మన దగ్గర రెగ్యులర్గా అవుతున్నాయి మీటింగ్స్. మిగతా ఇరవై ఆరు జిల్లాల్లోనైతే
Five forty last year analysis ఏమైనా చేశారా మన మీద? ఎందుకు ఇట్లా నెంబర్ పెరిగింది?
చోట్ల చెక్ పోస్టులు పెట్టేసి అనాలిసిస్ చేసి పంపించున్నారు సార్. ఇంకా చల్లా చేయలేదు.
ఫ్లైఓవరా? డ్యూటీస్ ఎవరు మీరే ఏమైనా స్టడీ చేశారా? ఓవర్ ఓవర్ లోడింగ్, ఓవర్ క్రౌడింగ్, లేకపోతే
చాలా కేసులు రాస్తున్నాం సార్. బాగా ఎన్ఫోర్స్మెంట్ విపరీతంగా పెంచినాం సార్. రోడ్స్ కూడా బాగుంటాం, రోడ్స్ రోడ్స్ కూడా బాగున్నాయి sir.
Further one point eight crores already challans issue చేసుకుంటున్నారు sir. One one thousand nine hundred and ninety nine.
మొన్న వన్ మంత్ మనకి ఇచ్చారు సార్, రివెంజ్ ఇచ్చారు. అందులో వన్ start ఉంటాయి.
Next next ఇది యాక్సిడెంట్స్ అయిన దాని గురించి అనాలిసిస్ చేశారు సార్. లాస్ట్ టైము క్రియేట్ చేస్తూ సర్టన్ హోర్డింగ్స్ పెట్టడము ఇవి చేశారు సార్. ప్లస్ అఫెన్స్ రిపోర్ట్స్ కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు. అది నెక్స్ట్
సీట్ బెల్ట్ కూడా ఫైన్ వేస్తున్నారా? మీరు అడిగినప్పుడు వాళ్ళు తీస్తారు కదా మీరు మాట్లాడేటప్పుడు. గారు మనం అంత మీటింగ్ అయినాకనే అది క్లోజ్ చేసింది. మళ్ళీ రైతులు కొంతమంది ఓపెన్ చేసుకున్నారని చెప్తున్నారు, నిజమేనా?
సార్, నేను చెక్
లేదంటే ఏదో ముందుకెళ్ళి తిరిగి రావాల్సి వస్తుందని అక్కడ ఏదో ఓపెన్ చేశారని అట్లా చెప్తున్నారు, అంతేనా? Incomplete four way lane at Pondugala village on N sixty.
Incomplete four way lane Pondugala village. అది ల్యాండ్ అక్విజిషన్ విషయం ఉండేసి కోర్టులో కేసు జరుగుతుంది సార్. దాన్ని పర్సూ చేస్తాం సార్ మేము. ఆర్డీసీ లెవెల్లో పర్సూ చేస్తాం.
దీని పరిస్థితి ఏంటమ్మా? అది ఎన్హెచ్ వాళ్ళు చేస్తారు, మీరు కాదు. పాల్వాయి గేట్ దగ్గర.
రెండోది స్టాప్ అండ్ గో కానీ, లేదు అంటే దాబాస్, పెట్రోల్ బంక్స్ వీటన్నిటి చోట చేయడం కానీ, హైవే మీద డెఫినెట్గా చేయటం కానీ చేయాలి. లాస్ట్ మంత్లో మాది వన్ మంత్లో పోలీస్ని కంప్లీట్గా దీని మీద పెడితే nine hundred and fifty one drunk and drive కేసులు పెట్టాము. నైన్ ఫిఫ్టీ వన్ అంటే is an highest number in the స్టేట్లో పెట్టాం మనం. దానివల్ల మనకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఒక్కొక్కటి టెన్ థౌసండ్ ఫైన్ వేస్తున్నారు. ఒక ఫిఫ్టీన్ కేసులో టెన్ థౌసండ్ ఫైన్ వేయించాము. ఒక కేసులో వన్ మంత్ జైలు కూడా రిమాండ్ కూడా తీసుకున్నాము. సో ఇప్పుడు ఒక నార్మల్ పర్సన్కి టెన్ థౌసండ్ ఫైన్ వేస్తే ఎట్లాగని మళ్ళీ ఇది ఒక అప్రోర్ని పైకి తీసుకొస్తున్నారు. కాబట్టి ప్రివెన్షన్ అనేటువంటిది పల్నాడులో చాలా బెటర్ వే, అది జరగాలి. ఈ హెవీ లోడింగ్ మీద కూడా చేసాము, ఓవర్ స్పీడింగ్ మీద చేసాము, హెల్మెట్ మీద కూడా చేసాము. అంటే one week one week one week. Okay, ఆ ఫిగర్ సెపరేట్గా ఉన్నాయా? నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళడము. కంపారిజన్ ఆఫ్ రోడ్ యాక్సిడెంట్స్ అంటే అదే ముందు స్లైడ్. నెక్స్ట్ వెహికల్ వైజ్ రోడ్ యాక్సిడెంట్స్ అంటే టూ వీలర్స్ చూడండి ఎలా ఉందో, టూ వీలర్స్ అండ్ లారీస్. ఈ లారీకి ఎక్కడైనా కూడా ఇన్వాల్వ్ అయ్యింది అంటే మనకి ఖచ్చితంగా మోర్ డెత్స్ రిపోర్ట్ అయిపోతుంది. నిన్న కాక మొన్న కూడా ఆర్టీసీ బస్ వెళ్ళి ఒక ఆగి ఉన్న లారీని కొట్టింది, పది మంది ఇంజూర్డ్ అయ్యారు. లక్కీగా ఇంకా ఫ్యాటల్ అందరూ రిపోర్ట్ అవ్వలేదు కాబట్టి సరిపోయింది. కానీ ఆ lorries, remaining auto, light motor vehicles, buses and others కామన్గా ఉన్నాయి. టూ వీలర్స్ అండ్ లారీస్ అండి. ఈ టూ వీలర్స్ మీద మనం ఏమైనా ఒక రోజు మొత్తం డిపార్ట్మెంట్ ఉండి ఆ పిల్లలందరినీ తీసుకొచ్చి ట్రిపుల్ రైడింగ్ అందరినీ కూడా తీసుకొచ్చి ఎక్కడ గ్రౌండ్లో పెట్టేసి వాళ్ళ పేరెంట్స్ని కూడా తీసుకొచ్చి ఒక కౌన్సిలింగ్ పెడితే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. అంటే వైజాగ్లో రెగ్యులర్గా చేసేవాళ్ళం మేము, దానివల్ల కొంత ఉండేది. ఈ సైలెన్సర్స్ అన్నీ ఒక రోజు పీకేద్దామా అనిపిస్తుంది. అంటే సుమారు వన్ ఇయర్ నుంచి చూస్తున్నాం, ఆగుతున్నాం ఆగుతున్నాం కానీ ఇంకేదో వింటారు వింటారంటే వినడం లేదు. ఇంకా బైక్ తీసుకోవడం మొత్తం సైలెన్స్ అన్ని పీక్ పడేయడం, ఒకే రోజుని మొత్తం చేసి పడేయడం, దానివల్ల చాలా ఇబ్బందులు వస్తుంది. ఈ రెండు ఆపరేషన్స్ నేను డేట్ పెడతానండి, ఏదో డేట్ ఆ రోజు పట్టుకున్న వాళ్ళు అందరినీ కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టేద్దాం. నెక్స్ట్ మా
సార్.
రోడ్ వైజ్ అంటే రోడ్ వైజ్లో ఈ ఇప్పుడు చూడండి ఎన్హెచ్ ఎస్హెచ్ అదర్స్లో
లారీస్కి స్మాల్ సబ్మిషన్ సార్. లారీస్కి ఇవన్నీ స్టాండ్ స్టిల్ గా ఉండే స్టాండ్ ఉండే వాటికి వెళ్ళి స్టాప్ అయిన వాటికి కొడుతున్నారు. వాటికి స్టిక్కరింగ్ బ్యాక్ సైడ్ ఇరేజ్ అవ్వడం వల్ల మెయిన్ అవుతుంది.
ఇది ఏమైందంటే మేడం స్టిక్కరింగ్ దానికోసం యాక్చువల్గా లారీస్కి వాటికి ఎవరైనా మీ దగ్గర ఏవో దాని మీద ఉన్నట్టుంది కదండి, విజిబుల్ రెడ్ అది లేకపోవడం కానీ, లైటింగ్ లేకపోవడం కానీ, బ్యాక్ లైటింగ్ లేకపోవడం
ఈవెన్ ట్రాక్టర్స్ కూడా సార్,
ఉన్నాయి.
అవి పెట్టాలి.
బస్సెస్కి అయితే ప్రైవేట్ బస్సులు అన్నిటికీ ఉంటాయి.
బస్సెస్ ఉంది సార్, లారీలకి ట్రాక్టర్లకి మెయిన్.
ఇప్పుడు ఈ హర్యానా వాళ్ళు ఢిల్లీ వాళ్ళు ఫోన్లు చేస్తుంటారు, వాడు వచ్చి అన్నిటికీ పెట్టేస్తామని చెప్తారు ఎక్కడో పెట్టి. వాడు వచ్చి వర్క్ చేసి వెళ్ళిన తర్వాత అంతా కూడా విపరీతమైన ఎలిగేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. వాడు వస్తాడు, ఒక దగ్గర పెట్టుకుంటాడు, మొత్తం అందరికి చేస్తాడు, ప్రతి లారీని వాడే ఆపుకుని అన్నీ చేస్తుంటాడు. అందులో వీడంతా తినేస్తారు, వాడు అంతా తినేస్తారు, మళ్ళీ మనకి విపరీతమైన ఎలిగేషన్స్, కొంతమంది ఏమో మమ్మల్ని ఎలాగో ఆపుతారు, కొంతమంది ఇవన్నీ వస్తున్నాయి వితౌట్ యూనిఫామ్ అని చెప్పి. అది కొద్దిగా ఆ ప్రికాషన్స్ కొన్ని తీసుకోవట్లేదు, అది ఒకటి ఉంది. ఈ ఇప్పుడు ఈ ఇయర్ సెనారియో వచ్చేస్తే మీకు అదర్స్ చాలా ఎక్కువ అయ్యండి అందులో. It is alarming అనమాట. అంటే ఎక్కడ పడితే అక్కడ రోడ్ యాక్సిడెంట్ జరుగుతున్నాయని మన ఇండికేషన్ అది. నేషనల్ హైవే మనం ఏమైనా చెప్పొచ్చు, స్టేట్ హైవే చెప్పొచ్చు, బట్ అదర్స్ దగ్గరికి వచ్చేటప్పటికి మనం చేసిన ఎన్ఫోర్స్మెంట్ ఓన్లీ ఈ రెండింటికే ఉందేమో, ఆ విధంగా చేయటం లేదేమో, మన ఎన్ఫోర్స్మెంట్ లోపం అదేమో అనిపిస్తుంది. అంటే ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు, for the sake of number ఎక్కడైతే ఎక్కువ వెహికల్స్ వస్తాయో పోయి అక్కడ చేస్తున్నారు. ఇప్పుడు ఈ రోజున నేను డ్రంక్ అండ్ డ్రైవ్ కావాలి అని అంటే ఎక్కడ నర్సరావుపేట ఏదో బార్ ఎదుర్కొన్నానో లేదా ఇంకో జంక్షన్ పెట్టి చేస్తే వాళ్ళు దొరుకుతారు డ్రంక్ అండ్ డ్రైవ్ బండి మీద. కానీ what is the use, మనకి యాక్సిడెంట్ ఏమో అక్కడ అవుతుంది, అదర్స్లో అవుతుంది. సో మనం సెలెక్ట్ చేసుకునేవి రెగ్యులర్ పాయింట్స్ కాకుండా అక్రాస్ the district మనం చేస్తేనే చాలా బాగుంటుంది అనేటువంటిది ఒకటి ఉంటుంది.